చాలా మామూలు వ్యక్తి, ఆర్డినరీ స్థాయి.
ఆ.
మెల్లగా వచ్చింది, ఒక సేల్స్ గర్ల్గా సేల్స్ గర్ల్గా పనిచేసింది ఆమె స్టార్టింగ్.
ఆ!
పనిచేసి చిన్న చిన్న యాడ్స్ చేసింది.
హ్మ్.
తర్వాత ఆమె మన మెల్లగా అవకాశాలు వచ్చినాయి.
హ్మ్.
ఆ సమయంలో గౌతమ్ మీనన్ అనే ఒక డైరెక్టర్ ఆమెకు పరిచయం అయ్యాడు.
గౌతమ్ మీనన్ తెలుసు తెలుసు, ఘర్షణ సినిమా.
గౌతమ్ మీనన్ గౌతమ్ మీనన్ సమంత మధ్య ఫెవికాల్ బాండ్ అయిపోయింది.
ఆమె స్టోరీ చెప్తాడు వినండి.
Fevicol bond,
ఎవరెవరు?
ఎవరు గౌతమ్ మీనన్?
Gautam Menon and Samantha
హ్మ్.
వెంకటేష్ బాబు ఆయన పాప మంచి డైరెక్టరే, ఆయన మీద నిందేస్తావు.
Fevicol bond. చక్కగా అతను అవకాశాలు ఇచ్చాడు అవకాశాలు ఇచ్చాడు ఆ వాళ్ళ మధ్య ఉన్న ఫెవికాల్ బాండ్ వల్ల అతనితో యాక్ట్ చేసింది. అతను చాలా ఆమెకు కోఆపరేట్ చేశారు.
గురుగారు
సూపర్ డూపర్ హిట్లు వచ్చినాయి సమంత గారి, సూపర్ డూపర్ హిట్లు వచ్చినాయి.
కొన్ని వాటర్ తాగండి.
దానికి గౌతమ్ మీనన్ గారు ఒక కారణం, అందులో ఎవరు కాదనలేదు. ఈ విషయం సమంత గారే బహిరంగంగా చెప్పారు.
వాటర్ తాగండి గురుగారు.
I have we have everything is proofs.
నీళ్ళు నీళ్ళు తాగండి.
తర్వాత ఏమైందంటే నాగచైతన్య గారితో కూడా ఈ సినిమా తీశారు. ఆ సినిమాలో సినిమా మొత్తం కూడా ముద్దులే ఎక్కువ ఉంటాయి.
ఏ సినిమా అదే? హండ్రెడ్ పెంట్లవా?
ఏ సినిమా అది?
ఏమాయ చేసావే.
ఏం మాయ చేసావు, ఏం మాయ చేసావిలో నాగచైతన్య గారు
ఆ ముద్రలో పెళ్లి చేసుకునే సరే
ఏ నువ్వు పోయినావు అనుకున్నానా గురు?
విపరీతంగా ముద్దులు పెట్టారు సమంతకి.
ఏడి అన్నను
హ్మ్.
సినిమా మొత్తం ముద్దులే.
వదిలిపెట్టుకోను.
ఏం మాయ చేసావులో
అంటే టేకులు ఎక్కువ.
ఆ!
మొత్తం ముద్దులే.
సినిమా మొత్తం ముద్దులే.
ఆ!
పిహెచ్డి ఫెయిల్ కావాలా?
నాగచైతన్య సమంత ముద్దులు ముద్దులు ముద్దులే సినిమా అంతా.
ఆ!
ముద్దులను బట్టే ఏమాయ చేసావు సినిమా హిట్ అయింది.
మరి ఎందుకు విడిపోయారు?
ఆ!
ఆ సినిమా అట్లా హిట్ అయినప్పుడు నాగ చైతన్య అన్ని ముద్దులు సమంతకు పెట్టిన తర్వాత షూటింగ్ అయి ఉండొచ్చు, కానీ అన్ని ముద్దులు పెట్టిన తర్వాత
ఆ!
మధ్యలో గ్లాస్ ఉంటుంది కదా
ఇక ఆపుకోలేకపోయాడు.
ఏంది గ్లాసు? గ్లాస్ కానిచ్చి
ఆయన వల్ల కాలేదు. ఇక నాగ చైతన్య టెం- పడిపోయాడు బోర్బాయిలో,
ఉమ్. ఉమ్.
బోర్బాయిలో, పిహెచ్డి పైంది
బోర్బాయిలో పడిపోయాడు, అయిపోయాడు. బా పిహెచ్డి అయిపోయి అయిపోయింది. ఇక బోర్బాయిలో పడిపోయాడు సమంత బోర్బాయిలో.
అన్న అయిపోయినాయి పిహెచ్డి పిహెచ్డి.
ఆ!
ఇక నాగ చైతన్య ఏమనుకున్నాడంటే ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పాడు.
ఇదే బోర్బాయి
కానీ నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్ ఏంది అని ఆమె సమంత ఒకసారి చూసింది. నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ నాన్న నాగార్జున, ఆయన ఒక గొప్ప one of the pillar in Telugu industry,
king king
um.
king ఆయన Nagarjuna is a king, king Nagarjuna అంటారు కదా.
వాళ్ళ మామ కూడా కింగ్ వెంకటేష్ బాబు.
వాళ్ళ నాన్న ఉన్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, మన నందమూరి తారక రామారావు పెద్ద ఎన్టీఆర్ గారు, వీళ్ళిద్దరూ రెండు కళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీకి.
కింగ్ వన్. సరే కానీ గురుగారు సోడా తాగుతారా?
అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది నాగ చైతన్య గారికి.
ఆయనకి ఇంకో బ్యాక్గ్రౌండ్ ఉంది, వెంకటేష్ బాబు వాళ్ళ మామ.
ఆమె చూ- ఆ, వెంకటేష్ గారు, రామానాయుడు గారు,
అది మర్చిపోయినావు రామానాయుడు.
గురుగారు మా అన్నయ్య ఆఫర్ ఇస్తుండ్రు, సోడా
వీళ్ళందరూ ఉన్నారు.
అది ఆయన పెద్ద ఆయన
తాగుతారా?
ఇక్కడ ఇక్కడ గమనించింది ఏంటంటే నాగ చైతన్య గారు ఆల్రెడీ బోర్బాయిలో, సమంత బోర్బాయిలో పడిపోయాడు.
వెంకటేష్ బాబు పేరు చెప్పు నువ్వు. ఆయనే మెయిన్ కింగ్ నాగ చైతన్య.
ఆమె కావాలి, ముద్దులు పెట్టాడు కదా, ముద్దులు పెట్టాడు, నాకు ఎప్పటికీ
నీళ్ళు వచ్చినాయా మరి?
మళ్ళా ఏఎన్ఆర్ గొప్పోడా, ఎన్టీఆర్ గొప్పోడా, కృష్ణ గొప్పోడా అప్పట్లో?
కావాలనుకున్నాడు. చెప్తా,
అది ఆరు.
ఇది చెప్పాల ఈ మూడు పాటలు బాగున్నాయి.
ఎప్పటికీ.
ఏది?